శ్రీకాళహస్తిలో వైసీపీ నాయకులు కల్తీ మద్యంపై నిరసన తెలుపుతూ ర్యాలీ చేపట్టారు. శ్రీకాళహస్తిలో వైఎస్ఆర్సీపీ రాష్ట్ర పిలుపు మేరకు కల్తీ మద్యంపై శ్రీకాళహస్తీశ్వర ఆలయ ట్రస్ట్ బోర్డు మాజీ చైర్మన్ అంజూరు తారక శ్రీనివాసుల ఆధ్వర్యంలో భారీ ర్యాలీ నిర్వహించారు. కల్తీ మద్యం వద్దు, ప్రజల ప్రాణాలతో చెలగాటం ఆడవద్దు, పేద ప్రజలతో చెలగాటమాడుతున్న కూటమి ప్రభుత్వం నశించాలి, కూటమి ప్రభుత్వం డౌన్ డౌన్ అంటూ నినాదాలు చేశారు. అనంతరం ఎక్సైజ్ శాఖ కార్యాలయం వద్ద వరకు ర్యాలీ చేపట్టారు. ఎక్సైజ్ అధికారిని లావణ్యకు వినతి పత్రం అందజేశారు. ఈ సందర్భంగా అంజూరు తారక శ్రీనివాసులు మాట్లాడుతూ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు సొంత జిల్లా మొలకల చెరువులో కల్తీ మద్యం ఏరులై పారిందని ఎద్దేవా చేశారు. ఒక సంవత్సరానికి 5,300 కోట్లు కల్తీ మద్యాన్ని అమ్మారని ఆయన ఆరోపించారు. అదేవిధంగా ఎన్టీఆర్ జిల్లాలో కూడా వేలాది కోట్ల కల్తీ మద్యం అమ్మారని ఆయన తెలిపారు. ఎక్కడికక్కడ కల్తీ మద్యం అమ్ముతూ కుటీర పరిశ్రమలను ఏర్పాటు చేస్తున్నారని ఆయన విమర్శించారు. మద్యం తాగే నిరుపేదలకు క్యూఆర్ కోడ్ల కోసం సెల్ ఫోన్లు తీయిస్తారా అని ఆయన ఎద్దేవా చేశారు. చట్టాలను వారి చుట్టాలుగా చేసుకున్నారని ఆయన మండిపడ్డారు. వైసీపీ పార్టీ తరఫున కల్తీ మద్యాన్ని ఆపే వరకు పోరాడతామని ఆయన తెలిపారు. ఈ కార్యక్రమంలో వైసీపీ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు ఈ రాష్ట్రంలో ముఖ్యంగా నారా చంద్రబాబు నాయుడు గారు నిన్నటి దినం 15 సంవత్సరాలు పూర్తి చేసుకున్నాడు రాష్ట్ర ముఖ్యమంత్రి వారిగా అని చెప్పారు. ఆయన ముఖ్యమంత్రి వారిగా 15 సంవత్సరాలు పూర్తి చేసుకుంటే సొంత జిల్లా చిత్తూరు జిల్లా మొలకల చెరువులోనే కల్తీ మద్యం ఏరులై పారింది. ఒకే ఒక సంవత్సరానికి 5,300 కోట్ల కల్తీ మద్యాన్ని అమ్మున్నారు. ఎన్టీఆర్ జిల్లా ఇబ్రహీంపట్నంలో కూడా అదే సంఖ్యలో వేల కోట్ల కల్తీ మద్యాన్ని అమ్మారు. ఈ విధంగా ఎక్కడికక్కడ కల్తీ మద్యాన్ని వారే కుటీర పరిశ్రమ తయారు చేసుకుని కుటీర పరిశ్రమ మాదిరి అమ్ముకుంటూ కోట్లు దండుకుంటూ ఉన్నా కూడా చంద్రబాబు నాయుడు గారు నిన్న ఒక స్పష్టంగా దీనికి కూడా ఒక QR code పెడుతున్నాము. ఏ బ్రాండ్ అనేది ఏంటంటే తాగేవాడు 3 అంశాలు తాగేవాడు పోయేసి సెల్ ఫోన్ ఎత్తుకొని పోయి ఆ యొక్క టోకెన్ చూసుకొని ఇది కల్తీ మద్యమా నాణ్యమైన మద్యమా అని చెప్పి చూసుకునే పరిస్థితి ఈ రాష్ట్రంలో ఎంతమందికి ఉంటుంది? నిరుపేద కూలీలు, ఆయనకి మొబైల్ ఉండవు. చంద్రబాబు నాయుడు అందరికి మొబైల్ తీర్చామని చెప్పండి. అది కూడా ఏ మొబైల్ అంటే స్మార్ట్ మొబైల్. ఇప్పుడు లేటెస్ట్గా ఏమైతే ఉన్నాయో ఆయన దగ్గర కంపెనీలు, ఆ కంపెనీలు అందరికీ సప్లై చేస్తే అప్పుడు చూసుకుంటారు ఇది కల్తీ మద్యమా కాదా అని. ఇటువంటి మాయ మాటలు చెప్పుకుంటూ ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని అధపాతాళానికి తీసుకొస్తున్న కూటమి ప్రభుత్వం ఇకనైనా కళ్ళు తెరవండి. జగన్మోహన్ రెడ్డి గారు చెప్పే ప్రతి మాటలో నీతి ఉంది, నిజాయితీ ఉంది, నిబద్ధత ఉంది. ఆయన చెప్పే ప్రతి మాటని మీరు చాలా హేళనగా తీసుకుంటున్నారు. అది చాలా మంచిది కాదు. నిరుపేదల యొక్క రక్తాన్ని పీల్చి పిండి చేస్తున్నారు. వారి యొక్క ఆర్గాన్స్ అన్ని కూడా, అవయాలన్నీ కూడా ధ్వంసమవుతున్నాయి ఈ కల్తీ మద్యం వల్ల.
ఈ కల్తీ మద్యాన్ని వెంటనే ఆపాలి, నకిలీ మద్యాన్ని ఆపాలా. కల్తీ మద్యాల మీద మీరు చెప్తున్న చట్టాలు ఏవైతే ఉన్నాయో అవి మీ చుట్టాలు అయిపోయినాయి కాబట్టి దీన్ని కూడా ఒక సిట్ వేస్తానంటున్నారు. అన్నిటికీ సిట్లు వేసుకుంటా పోండి, లాస్ట్లో మీరు సిట్ అయిపోతారు అని చెప్పి మీకు తెలియజేసుకుంటూ ఈ యొక్క కార్యక్రమంలో మా యొక్క ఉద్దేశం ఒకటే ఒకటే, నిరుపేదల పక్షాన వైఎస్ఆర్సీపీ జెండా నిలబడమే, కల్తీ మద్యాన్ని ఆపడమే, నకిలీ మద్యాన్ని ఆపాలన్నదే మా యొక్క ఆలోచన. శ్రీకాళహస్తిలో ప్రతి షాప్ పక్కన ఒక కూల్ డ్రింక్ షాపు, ఆ కూల్ డ్రింక్ షాపు 24/7 తెల్లవాదులు. ఈ కాళహస్తిలో నీళ్లు దొరుకుతున్నాయో లేదో, టిఫిన్ దొరుకుతుందో లేదో, అన్నం దొరుకుతుందో లేదో, కానీ కల్తీ మద్యం మాత్రం ప్రతి 24/7 ప్రతి బెడ్ షాప్లో అమ్ముతున్నారు. ఎక్సైజ్ శాఖ చెప్పాము, ఇప్పుడే మేడం గారికి చెప్పాము, ఈ టౌన్ లిమిట్స్ లోనే ఒక 70 ప్రాంతాల్లో కల్తీ మద్యం అమ్ముతున్నారు కాబట్టి దాన్ని కంట్రోల్ చేయమని చెప్పి చెప్పాము. వాటన్నిటినీ చూస్తారా చేస్తారా ఏమనేది తెలుసుకొని మళ్ళా ఈ యొక్క ఉద్యమాన్ని మా యొక్క బిఎఫ్ మోసిరెడ్డి గారి నాయకత్వంలో తిరిగి ఉద్యమాన్ని తీవ్రతరం చేస్తామని చెప్పి తెలియజేసుకుంటున్నాం.